హాయ్ అండి, welcome to Swarna vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? లాస్ట్ tet తర్వాత మళ్ళీ Dscకి ముందు tet ఉంటుందా లేదా అని చెప్పి ఇన్ని రోజులు అందరైతే కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా. నిన్నే మనకి tet అనేది మళ్ళీ పెట్టడానికి ఛాన్సెస్ ఉందని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరిగింది. మనకి జూన్ ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ వరకు ఎగ్జామ్స్ అవుతాయని, జూలైలో రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి సో మనకి పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. మేబీ ఈ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి అప్లికేషన్స్ అవ్వచ్చు అనుకుంటా. సో దీనివల్ల మళ్ళీ మనకి Dsc అనేది ఒక టూ త్రీ మంత్స్ ఇంకా అంతకంటే ఎక్కువ కావచ్చు, మేబీ ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఈ వీడియో వల్ల నేను ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే, tet క్వాలిఫై కాని వాళ్ళైతే చాలా కష్టపడి చదవాల్సిన అవసరం అయితే ఉంది. నేను ఇదివరకే చెప్పాను, ఏంటంటే పై పైన చదివితే అసలు గెట్ ఆన్ అవ్వడం అనేది చాలా కష్టము. మొత్తం కూడా మనకి అప్లికేషన్ మెథడ్లోనే క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి చాలా కష్టపడి చదవాల్సిన అవసరం ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదవడం కంటే కూడా ఎప్పుడు చదవడం అనేది మంచి హ్యాబిట్. సో అలా చదువుతూ ఉంటే మనకి సిలబస్ అనేది కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. ప్లస్ మళ్ళీ మళ్ళీ చదువుతుంటే రివిజన్ లాగా అవుతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడు చదివితేనే మనం గెట్ ఆన్ అయితే అవుతాము. సో tet క్వాలిఫై కాని వాళ్ళైతే చాలా కష్టపడి చదవండి. ఇప్పుడు కాకపోయినా మళ్ళీ మనకి ఇయర్లో టూ టైమ్స్ కండక్ట్ చేస్తామని అంటున్నారు కాబట్టి ఒకసారి మిస్ అయితే ఇంకొకసారి మళ్ళీ మనం గెట్ ఆన్ అవ్వచ్చు. అండ్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రం దయచేసి రాయకపోతేనే బెటర్. ఎందుకంటే జరిగినటువంటి రెండు టెట్లు చాలా దారుణంగా అనిపించాయి. సో అంతకుముందు tet నేను రాయలేదు, కానీ లాస్ట్ tet చూసినప్పుడైతే దానికోసం నేను వీడియో కూడా చేశాను, ప్రశ్నలు ఎంత హార్డ్గా ఉన్నాయి, ఆ ప్రశ్నల యొక్క సరళి ఏ విధంగా ఉంది అని చెప్పేసి. ఒకవేళ అప్లై చేద్దాము స్కోర్ అవుతుందేమో అనుకుంటే మీరు ఆల్రెడీ ఎప్పుడు ప్రిపేర్ అయ్యి ఉంటే ఓకే మీరు చేసుకోండి. కానీ నార్మల్గా యావరేజ్గా నాలాగా చదివే వాళ్ళ కోసం ఒక సజెషన్ ఏంటంటే, అప్లై చేస్తే మళ్ళీ మనకి రివిజన్ చేసుకోవాలనిపిస్తుంది, అంటే సైకాలజీ కానీ లేకుంటే తెలుగు ఇంగ్లీష్ గ్రామర్స్ కానీ. సో అలా రివిజన్ చేసుకోవాలనిపిస్తుంది కాబట్టి మళ్ళీ అందులో మనకి one or two months waste అయిపోతుంది. సో ఇందులో ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం కంటే కూడా ఇంకా బాగా Dscకి ప్రిపేర్ అయితే బెటర్ ఏమో అని నా ఒపీనియన్ అనమాట. సో తర్వాత ఇంకా అంటే ఓకే నేను అది చదవగలను ఇది చదవగలను అంటే ఓకే మీరు అటెండ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే ఇప్పుడున్నటువంటి పొజిషన్లో స్కోర్ చేయడం అనేది చాలా కష్టం అని నా ఫీలింగ్ అనమాట. అండ్ మీరు ఈ ఇదే ఈ ఫైవ్ మంత్స్ లేకుంటే ఈ దగ్గర దగ్గర మనకి త్రీ టు ఫోర్ మంత్స్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మనకి Dscకి చదవాల్సిన సిలబస్ ఎంతో ఉంది, కంటెంట్ ఉంది, పిఐ ఉంది, మెథడాలజీ ఉంది. సో ఇవన్నీ చదవడము, టెస్ట్లు రాయడము, మళ్ళీ రివిజన్ చేసుకోవడము, చా ఎంతో ప్రాక్టీస్ చేస్తేనే మనం ఇవన్నీ గెట్ ఆన్ అవుతాం. కాబట్టి తక్కువ సిలబస్ ఏం లేదు. మళ్ళీ మనకి ఎక్కువ టైం ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ మనకి టెట్లో టైం వేస్ట్ చేసుకోవడం కంటే Dsc ప్రిపేర్ అవ్వడమే బెటర్. చాలామంది ఒక కొత్తగా రాసిన వాళ్ళు కానీ, లేకుంటే ఆల్రెడీ రాసి ఉన్న వాళ్ళు కానీ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. దయచేసి అసలు ఇంప్రూవ్ అవ్వవండి, నాకు తెలిసి అయితే ఇంప్రూవ్ అవ్వవు. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాము, ఫార్టీ బిలోనే ఉంది. ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన tet సెకండ్ పేపర్ చూసినట్లయితే చాలా తక్కువ పర్సంటేజ్ అనేది ఉంది. సో ఎంత దారుణంగా క్వశ్చన్ పేపర్ తయారయ్యి తయారు చేస్తున్నారో చూస్తే చూస్తేనే అర్థమవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కేర్ఫుల్గా చదవడం అనేది బెటర్. సో హ్యాపీగా క్వాలిఫై అయిన వాళ్ళు Dsc గురించి టెన్షన్ తీసుకొని tet గురించి టెన్షన్ వదిలేసి Dscకి ప్రిపేర్ అయితే బెటర్ అని నా సజెషన్ అనమాట. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీ మీలో Dscకి ప్రిపేర్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో మీ సబ్జెక్ట్ ఏదో మాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా చూడండి.